నమస్తే, welcome to ARK TV. నేను మీ ఆద్య. బెంగళూరులో విషాదకర సంఘటన చోటు చేసుకుంది. ఓ సిటీ బస్సు అదుపు తప్పి వాహనదారులపైకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ఇద్దరు ప్రయాణికులు గాయపడ్డారు. పలు కార్లు, బైకులు ధ్వంసమయ్యాయి. వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా మారింది. ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి దృశ్యాలు బస్సులో అమర్చిన సీసీటీవీలో రికార్డయింది. బెంగళూరు సిటీ ట్రాఫిక్ విభాగం పోలీసులు ఈ వీడియో ఫుటేజ్ని మీడియాకు విడుదల చేశారు. బెంగళూరు హెబ్బాల ఫ్లైఓవర్ పై ఈ ఘటన జరిగింది. ప్రమాదానికి గురైన బస్సు ఈ ఉదయం కెంపెగౌడ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి మెజెస్టిక్ బస్ స్టేషన్ కు బయలుదేరిన BMTC AC బస్సు ఫ్లైఓవర్ మీదకి చేరుకున్న తర్వాత అదుపు తప్పి ఎదురుగా ఉండే వాహనాలపైకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో 3 బైకులు, 5 కార్లు ధ్వంసమయ్యాయి. దీనికి సంబంధించిన దృశ్యాలన్నీ డ్రైవర్ క్యాబిన్లో అమర్చిన సీసీటీవీలో క్లియర్గా రికార్డ్ అయింది. ఈ ఘటనలో ఇద్దరు వాహనదారులు గాయపడ్డారు. వారిని ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. కేసు నమోదు చేశారు. డ్రైవర్ను అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేశారు.